Thank you.
యూదా తన కుమారుడు పేరెసు కనెను. పేరెసు జెరహును కనెను. పేరెసు ఎస్రోమును కనెను. ఎస్రోము యూదాను కనెను.
ప్రభువా, నీకే వందనాలు, నీకే కృతజ్ఞతాస్తుతులు. రాజుల రాజా, ప్రభు, నీకే కృతజ్ఞతాస్తుతులు.
హల్లెలూయా.
అవుతాము. అహాజు తరువాత
నీ చెప్పులు పడేసాను.
మేము చెప్పు నాకు కావాలా?
Dun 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 dun.
అరవద్దు.
Thank you, Jesus.
ప్రైజ్ లార్డ్ అండి. ఓకే, నేను ఇందాక ఎందుకని హైట్ ప్రాంతం మీదకి ఎక్కానంటే, యేసుక్రీస్తు వారు సాయంకాలం పూట కొండ ఎక్కి మరి ప్రార్థన చేయడం అనేది మనము బైబిల్లో చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ దేవుడు అత్యున్నతమైన పర్వతాలపై ఆసీనుడగువాడు. సో ఈయన అందుకోవాలంటే ఖచ్చితంగా ఆయన యొక్క స్థాయి అనేది మనము ఎరిగి మరి రావాలి. కాబట్టి ఆయన కొండ ఎక్కి ప్రార్థన చేశాడు సాయంకాలంన అని రాయబడి ఉంది. కాబట్టి మరి కిందున్న దానికి పైకి వచ్చిన దానికి ఖచ్చితంగా తేడా కనిపిస్తూ ఉంది. అలానే ఇక్కడున్న దానికి అక్కడికి ప్రార్థన చేయడానికి చాలా తేడా ఉంది. కాబట్టి ప్రార్థన ఒక అడుగు పెరిగే కొద్దీ మన స్థాయిని మారుస్తుంది, మన ఆలోచన మారుస్తుంది. కాబట్టి ఆయన కొండకే వెళ్ళిపోయి ఎందుకు ప్రార్థన చేయాలి సాయంకాలం అని అంటే, ఆయన ఆసీనుడకు, అత్యున్నత పర్వతాల మీద ఆసీనుడకు దేవుడు కనుక ఆయన అందుకోవడానికి కనీసం మన ఆలోచన ఒక స్థాయి అయినా పెరిగేటట్టుగా మరి మనం ఆలోచించగలిగి, ఆయన అది ఎరిగాడు కాబట్టి కుమారుడు మరి కొండపైకి వెళ్ళిపోయి ప్రార్థించడం చూస్తాం. ఇక్కడ కూడా అంతే, ఇక్కడున్న మరి కింద ఉన్న స్థాయికి కానీ, లేకుంటే ఇక్కడికి వచ్చిన స్థాయికి కానీ, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి చేసే ప్రార్థన కానీ ఖచ్చితంగా మార్పును తీసుకొస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న ఎడ్జ్లో ప్రార్థన ఇక ఆధారం ఆయనైనట్టుగా ఆ చేతులు పైకెత్తడంతోనే, ఆ మోకరించి ప్రార్థన చేయడంతోనే ఆయన సన్నిధి బలంగా దిగి రావడం అనేది నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి ఇలాంటి ప్రార్థన జీవితము యేసుక్రీస్తు కుమారుడు కలిగి ఉన్నాడు, ఈరోజు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించడం నేర్చుకోవాలి. ఆయన ఎలాగైతే ఈ భూమిని జీవించాడో అలాంటి జీవన విధానం మనకు కావాలని కోరుకుంటున్నాడు తండ్రి. ఒక కుమారుని యొక్క ఏర్పాటు చేసుకుని భూమిని పంపి సర్వ మానవాళి పాపాల కొరకు తన అమూల్యమైన రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగేసిన దేవుని కుమారుని యొక్క మాదిరిని ఈరోజు అనేక మంది కుమారులు ప్రత్యక్షత ద్వారా కనపరచబడాలని మరి బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి నువ్వు నేను మరి దేవుని వారసులమే కనుక, దేవుని కుమారులమే కనుక, దేవుని కుమారుడు ఎలాగ మాదిరిని చూపించాడో ఈరోజు మన అలాంటి మాదిరిని చూపించాలి. కాబట్టి ఆయన రాజ్యస్థాపనలో మనం ఈరోజు వెలుగ్గాను ఐశ్వర్యవంతులుగాను, ఆశీర్వదించబడిన బిడ్డలుగాను, ఆరోగ్యవంతులుగాను, ఆశీర్వాదానికి కారకులుగాను, పరలోక రాజ్యానికి అనేక మంది తీసుకెళ్లే బిడ్డలుగాను మనము సిద్ధపడి అనేక మంది సిద్ధపరచాలనేది బైబిల్ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఆయన ఒకే ఒక మాట అంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. మొదట యేసుక్రీస్తు వారు భూమిలో ఉన్నప్పుడు నేను లోకానికి వెలుగని చెప్పాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ప్రకటించిన మాట, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరదు అని. కాబట్టి మీరు ఐటు ప్రాంతాల్లో ఉండాలని చూస్తే కనుక మీ ఆలోచన విధానం కూడా మారిపోతుంది, మీ ప్రార్థన జీవితం విధానం కూడా మారిపోతుంది. కాబట్టి నాతో పాటు ప్రార్థనలు ఏకీపిస్తారా? ఈ కొండపై మీరు లేకపోయినప్పుడు కూడా నేను ఉండడం, మరి మీ పక్షాన్ని మేము ప్రార్థన చేయడము, మరి నేను సిద్ధపడుతుండగా నువ్వు కూడా సిద్ధపడండి, మీరు కూడా సిద్ధపడండి, మీరు కూడా సిద్ధపడండి. ఆ బలమైన యొక్క అభిషేక స్థాయి మీరు పొందుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఈ యొక్క విషయంలోనే మేము మీకు ఉపయోగపడగలం. ఎందుకంటే మా ప్రార్థన, మా మాదిరికరమైన జీవితాన్ని చూసి, మా మాట తీరును చూసి అనేక మంది ఆ యొక్క రక్షణ మార్గంలో నడిపించబడాలనేది దేవుని చిత్తమైంది. ఆయన కార్యాలు ప్రత్యక్షపరచబడాలని దేవుడు చూస్తున్నాడు మన ద్వారా. కాబట్టి నేను సిద్ధపడుతున్నాను, మీరు సిద్ధపడినట్లయితే. సో ప్రార్థనలోకి వెళ్తాం. Thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you, thank you mighty powerful, thank you mighty powerful. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు. Thank you Spirit of God, glory to Jesus Christ. నా యేసునామానికి మహిమ కలుగును గాక. అసాధారణ కార్యాలు జరిగిస్తున్న యేసు నీకే స్తుతులు స్తోత్రాలు. అసాధారణ నీ కృప ప్రభువా, ఈ యొక్క సిద్ధపడుతున్న ప్రతి వారికి, సిద్ధపడుతున్న ప్రతి వారికి, సిద్ధపడుతున్న ప్రతి వారికి, ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి వారికి, ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి వారిని నీ సన్నిధికి తీసుకురండి యేసునామములో.
అటు పాములు ఉంటాయి.
ప్రతి ఒక్కరూ సిద్ధపడి నీ సన్నిధికి వచ్చుదురు గాక. Holy Spirit of God, thank you Holy Spirit of God. Yeah, సిద్ధపడదు, సిద్ధపడదు, సిద్ధపడదు. రేకేస టాప్రా రేకేస నరహస కట లెరెహేసకే టెంబ్రకు సొటకో రహస కట ఎలెరేస టాప్రా కసనర ఎరెగేస కేట బ్రకు సొటో ప్రకాస నరహస కట ఎలెరేస కప్ర ఉనరహస కట ఎరెకస టంబ్రకస ఉరుకుస లెరే ఈస ప్ర లెరేహేస టెంబ్రకు రెగోస టాప్రా కసనర ఈగస కే టెకే లెరహీస రగుస్స ప్రకిలర్ ఇక్ ప్రకాస నరహస టకట లెరహేస నరహేస ప్రకుసొటో లెరహేస ప్ర రకల రహుస కోటో ప్రకాసట. దేవుడు భారతదేశంలో బలమైన అపోస్తుల్ని ప్రవక్తలను లేవనెత్తబోతున్నాడు. రహేస రహస టకట. ఇప్పుడు దాకా ఆ పరిచర్య చూడని వాళ్ళు, ఇప్పుడు దాకా కొద్ది మంది పనిచేస్తున్న వాళ్ళు అనేక మంది పనిచేయడానికి దేవుడు సిద్ధపడుతున్నారు. రై గాంబా కాసకో రెకేస కటం రకస కే టెకే లరిహేస ప్రకుస నరహస కట నర లరిగింద రహస ప్రకాశ. రాజకీయ నాయకులను దేవుడు ఈ యొక్క పరిచర్యలో వాడుకోబోతున్నాడు. రాజకీయ నాయకులు బలంగా బలంగా పనిచేసే నాయకులు, దేవుని యొక్క రాజ్యానికి ఉపయోగపడే బిడ్డలుగా దేవుడు మారుస్తున్నాడు. రైమిన హస్సక స్వార్థం కోసం పనిచేసే బిడ్డల్ని అనేక మంది బిడ్డల యొక్క మహిమార్థం వాడబోతున్నారు. ఇంకా ప్రకాశ రొబోసటో ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న నీ స్థాయిని కూడా మారుస్తున్నాడు దేవుడు. Thank you Spirit of God. Hallelujah. లేమే రహసక రేకే సన్న రహ పక సటన రహే సకే కే రహ సో రకుసట బ్రక సటైన రహ సకట రేకే సన్న రహ సకో ప్రౌల రహే సకే రఘుసటో ప్రకాశన రహ సట కర రహే సకే టే బ్రక సట కర రహ సట బ్రకు రేకే సకే టే బ్రకు సటో కర రహ సక రహే సట ప్రకాశన రహ సకటే రేకే సకే నరహ సకప రహే సకే నరహే సకే to రకుసన రహ సక ప్రకాశన రహే సకే టే రఘుసటో ప్రకాశన రహ సకట ప్రసద హాల రహ సటకే. Thank you Jesus. Hallelujah. Thank you Jesus. Hallelujah. Rakasa mrakasa teke rahu rakesata prakasana rahasa katara rakesata prakosoto korahasata prazada hasaka rakesata rahusataka. Jesus, hallelujah. Thank you, Spirit of God. Hallelujah. Thank you, glory to Jesus, mighty Lord. Hallelujah. Mighty Jesus, hallelujah. Thank you. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. Hallelujah. Glory to Jesus, mighty Lord, mighty Lord, mighty Lord. Power of Holy Ghost. Thank you Jesus. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు. పరిశుద్ధాత్మ పూర్ణుడా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. అద్భుతాలు చేయవాడా నీకే స్తుతులు స్తోత్రాలు. అద్భుత రీతిగా ప్రభువా బలపరుస్తున్నాడా నీకే వందనాలు, నీకే వందనాలు. Thank you Spirit of God. Hallelujah. Thank you Spirit of God. Thank you Spirit of God. Thank you Spirit of God. Hallelujah. Thank you Holy Spirit of God. Thank you Holy Spirit of God. Thank you mighty Jesus. Hallelujah. Thank you Jesus. Inara reke satana husokoto reke sata prakasata tonora husokoto reke sata prakasata nara hisekete la rahasata rebe sata nara husoto. Thank you Jesus. Hallelujah. Thank you Holy. You are holy. You are holy. You are holy. ప్రభువా అందరికీ ప్రభు ఇదిగో సిద్ధపడి ప్రభువా ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్నారు. ప్రతి ఒక్కరిని బలపరచు, ప్రతి బిడ్డ నింపండి, ప్రతి బిడ్డ నింపండి. పరిశుద్ధాత్మ బలముతో ప్రతి బిడ్డ నింపు ప్రభువా. అభిషేకించండి యేసునామములో, అభిషేకించండి యేసునామములో. ప్రార్థించు నీ ఆత్మతో ప్రతి బిడ్డ నింపబడునుగా యేసుక్రీస్తునామములో. వస్తున్న ప్రతి ప్రమాదాలను జయించే బిడ్డలుగా ప్రతి బిడ్డ మారిపోనుగా యేసుక్రీస్తునామములో. ప్రభువా ఎవరైతే ప్రభా ఇదిగో ఇళ్లల్లోనూ ప్రభువా ఇదిగో హాస్పిటల్స్లోను ప్రయాణాల్లోను ప్రభా మరణకరమైన వ్యాధులతో ఉన్నారో వారందరికీ పరిపూర్ణ స్వస్థత కలుగునుగా యేసుక్రీస్తునామములో.
పరిపూర్ణ విడుదల కలుగునుగాక యేసునామములో. ప్రతి సైతాన్ని కాడల నుంచి విరగొట్టబడునుగాక యేసునామములో. చిన్న భిన్నాలు అయిపోయిన యొక్క కుటుంబాల ప్రభా, ఇదిగో నీ యొక్క నామ మహిమార్థ ప్రభా కలుసుకునుగాక యేసుక్రీస్తునామములో. భార్య భర్తల మధ్య సఖ్యత కలుగునుగాక యేసుక్రీస్తునామములో. సంపూర్ణమైన యొక్క ఆరోగ్యము ప్రతి బిడ్డకు దయచేయబడునుగాక Holy Spirit God. Thank you Lord. Hallelujah. Glory to Jesus Christ. Glory to Jesus Christ. Thank you Holy Spirit God. Thank you mighty powerful. పరిశుద్ధాత్మ పూర్ణానికి మహిమా స్వరూపి నీకే కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు. ప్రతి బిడ్డను బలపరచు, ప్రతి బిడ్డను బలపరచు, ప్రతి బిడ్డను బలపరచు, ప్రతి బిడ్డను బలపరచు, బలపరచబడునుగాక యేసుక్రీస్తునామములో. నీ కృప ప్రతి ఒక్కరిని ఆవరించునుగాక యేసుక్రీస్తునామములో. హోలీ స్పిరిట్ గాడ్, నా యేసయ్య నామముకే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్ముడు మహిమా స్వరూపి నీకే వందనాలు. అద్భుతాలు చేయవాడా నీకే కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు. ప్రతి పడిపోయిన సేవకుడు తిరిగి లేవనెత్తబడునుగాక యేసుక్రీస్తునామములో. నీ రాజ్యము బలంగా కట్టబడునుగాక యేసుక్రీస్తునామములో. బలమైన బిడ్డలుగా ప్రభా నీ మహిమను కనపరిచి బిడ్డలు లేవనెత్తండి యేసునామములో.
ఆమేన్.
నీ వాక్యానుసారమైన జీవితం కలిగిన బిడ్డలుగా ప్రభా ప్రతి బిడ్డను మార్చండి యేసునామములో. ప్రతి ఒక్కరు ప్రభా నీ దగ్గర నుంచి పొందుకుందురుగాక యేసుక్రీస్తునామములో. సంపూర్ణ నీ మీద ఆధారపడే బిడ్డలుగా ప్రతి బిడ్డను మార్చుకోండి ప్రభా యేసునామములో. యేసు శక్తి గల స్తోత్రాలు, నీకే కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు. Thank you Holy Spirit God. Thank you Holy Spirit God. Thank you Jesus. Hallelujah. నా యేసయ్య నామముకే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ.